కర్నూలు జిల్లా మద్దికెర మండలం మద్దికేర గ్రామదేవత మద్దమాంబ రథోత్సవం బుధవారం రాత్రి 10 గంటలకు అమ్మవారి మాంగళ్య ధారణ జరుగును. గురువారం ఉదయం అమ్మవారుకు అభిషేక పూజలు, హోమాలు జరుగును. గురువారం సాయంత్రం 5 గంటలకు 50 నిమిషాల రథోత్సవాన్ని గ్రామ ప్రజలు, భక్తాదులు లాగుతారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వివిధ జిల్లాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి భక్తాదులు విరివిగా పాల్గొంటారు.
నేను ఏమన్నా ఆలోచన వస్తే నేను చెప్తాను.
కర్నూలు జిల్లా మద్దికెర గ్రామం మండలం అందు మద్దమాంబ దేవాలయమును రథం జరుగుతున్నది అమ్మవారిది. బృహస్వారం రోజు రథము, బుధవారం రోజు కళ్యాణము, ఉదయము బృహస్వారం ఉదయం అభిషేకాలు అన్నీ ఉంటాయి. సాయంకాలం 4 గంటలకి రథోత్సవం ముందు హోమం కాలుస్తాము. హోమం కాల్చినాక 5:50కి అమ్మవారు రథం మీదకి గుళ్ళో నుంచి రథం మీదకి పోయి కూర్చుంటుంది. అయినాక రథాన్ని లాగుతారు. ఇప్పుడు ప్రథమ అర్చకుడు పూజారి తిమ్మప్ప.